విశాఖ కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న గంట శ్రీనివాసరావు ఎన్నో ఏళ్ల నిరీక్షణ ఫలితం రేపు రాబోతుంది ఐదేళ్లుగా రాష్ట ప్రజలు పడుతున్న కష్టాలకు రేపటి ఫలితాలతో మోక్షం లభించబోతుంది రాష్టంలో కూడా తెలుగుదేశం విశాఖపట్నం ఇరవై వెళ్తూ మనందరం కూడా ఎంతో ఆరాధించే వారి యొక్క దర్శనం చేసుకొని ఆ తల్లి ఆశీస్సులు చూడడం జరిగింది మరి ఎన్నో ఏళ్ళ నిరీక్షణకి ఫలితం చూడబోతా ఉన్నాం ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రజలు పడిన కష్టాలకి ఇబ్బందులకి రేపు ఫలితం ద్వారా మోసాలు కష్టపడతా ఉంది మొన్న సాయంత్రం అంతా కూడా ఒకటో తారీఖున ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా వచ్చాయి మొత్తం దాదాపు నేషనల్ లెవెల్ సర్వీస్ కానీ లేకపోతే స్టేట్ లెవెల్ సర్వీస్ కానీ దాదాపు అన్నీ కూడా ఏదో ఒక నాలుగైదు సంవత్సరాలు తప్ప మిగతా అన్ని సంస్థలు కూడా ఏకపక్షంగా ఈ కూటమికే విజయం అని చెప్పని స్పష్టమైన ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడం జరిగింది ఎగ్జిట్ పోల్సే కాదు ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా ఇరవై ఐదేళ్ల పైగా అధ్యక్ష రాజ్ ఉన్న వ్యక్తిగా నేను మొన్న చూసిన ఎలక్షన్లో ఆరో ఎలక్షన్ నాకైతే గతంలో ఎప్పుడూ లేని ఒక కొత్త ఉత్సాహం అంతేకాకుండా ప్రజల్లో ప్రస్తుత ప్రభుత్వం పట్ల ఒక కసి ఎంత త్వరగా ఈ ప్రభుత్వాన్ని నుంచి ప్రజలకు మోక్షం కలగాలనే ఒక భావన ఆ ఓట్లేసే ప్రజల్లో మనకి స్పష్టంగా కనిపించింది మరి పోస్టల్ బ్యాలెట్స్ కావచ్చు లేదు పక్క రాష్ట్రాలు తెలంగాణ కానీ లేకపోతే చెన్నై కానీ కర్ణాటక కానీ వేరు వేరు ప్రాంతాల నుంచి బస్సుల్లో ట్రైన్లో ఏలాడుతూ టోల్ గేట్ల దగ్గర ట్రాఫిక్లు జామ్ అయ్యే విధంగా వచ్చిన ప్రజలు కానీ అంతేకాకుండా పోలింగ్ రోజు మార్నింగ్ ఏడు గంటలకి పోలింగ్ అయితే ఆరు గంటల నుంచే క్యూలో నిలబడ్డ తీరు కానీ వీటన్నిటికి మించి అత్యధిక పోలింగ్ శాతం ఎయిటీ వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ పోలింగ్ శాతం కానీ ఇవన్నీ కూడా ప్రజల యొక్క నాడికి ఒక ఇండికేటర్స్గా ఉన్నాయి మరి తప్పకుండా ఏదైతే రేపు ఉదయం కౌంటింగ్ స్టార్ట్ అవుతుందో ఆ ఫలితాల్లో మనం ఏదైతే ఎగ్జిట్ పోల్స్ చెప్పారో ఆ పోల్స్ కూడా మించిపోయే విధంగా ఫలితాలు ఏకపక్షంగా ఉన్నాయి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో అలాగే పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిపి కూటమిగా ఏర్పడ్డారు ఈ కూటమి ఘన విజయం సాధ్యబోతూ ఉంది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రానికి ఉంది ప్రత్యేకంగా ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మనం అభినందించాలి మరి ఆయన చేసిన త్యాగం కూడా రేపు ఎన్నికల్లో కీలక పాత్ర పోషించబోతా ఉంది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక సీనియర్ నాయకుడు ఆయన యొక్క అనుభవం ఆయన గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన తీరు ఇవన్నీ కూడా ప్రజలు మళ్ళీ కోరుకోవడంతో రేపు జరిగే ఫలితాల్లో ఏకపక్షంగా కూటమి విజయం సాధించబోతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఇక్కడ విశాఖపట్నం పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో ఏడుకు ఏడు కూడా తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి అభ్యర్థులు కలబోతూ ఉన్నారు అలాగే ఎంపీ కూడా భారీ విజయ కలబోతూ ఉన్నారు విశాఖపట్నం మొత్తం కూడా సీట్ చేయబోతుందని చెప్పి కూడా కొన చేస్తూ ఉన్నాడు ఆ తల్లి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ విశాఖపట్నానికి ఉద్యోగ భవిష్యత్తు కొత్త ప్రభుత్వం ఉంటుందని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాం ఇక్కడ కూటమి నేతలు అల్లర్లు సృష్టిస్తారా లేకపోతే వైసీపీ అల్లర్లు సృష్టిస్తారో మనం వేరేగా చెప్పనవసరం లేదు మొన్న ఏదైతే ఈరోజు ప్రభుత్వాలు అన్ని తానే వ్యవహరిస్తున్నారో సజ్జన రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలు చూశారు ఎవరైతే కౌంటింగ్కి వెళ్తున్నారు ఏజెంట్లు రూల్స్ పాటించే వాళ్ళు ఏజెంట్కి వెళ్ళొద్దు వాదించే వాళ్ళు వాళ్ళు మాత్రం ఏజెంట్కి వెళ్ళండి అని చెప్పి గొడవలు పెట్టుకునే వాళ్ళు ఏజెంట్కి వెళ్ళండి అని చెప్పి చెప్పిన సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటల్లో అంతరాజ్యూడీ మనకు తెలుసు కాబట్టి వాళ్ళకి ఎలాగూ గవర్నమెంట్ రావట్లేదు ఎలక్షన్లో ఘోరంగా ఓడిపోతూ ఉన్నాం కాబట్టి ఏదో ఒక విధంగా అల్లలు సృష్టించినా సరే ఈ ఎన్నికల్లో ప్రశాంతంగా సాగకుండా ఉండాలని వాళ్ళ ప్రయత్నం మనం ఆల్రెడీ చూసాం ఒక ఎమ్మెల్యే సాక్షాత్తు ఎమ్మెల్యే పల్నాడులో పెద్దలు రామకృష్ణారెడ్డి గారు ఈవీఎంని ఎలా బూత్లోకి వెళ్ళి ధ్వంసం చేశాడు జనరల్గా మన ఇక ముందు చూసేవాళ్ళు వాళ్ళు అలచులు చేసేవాళ్ళు అటువంటిది ప్రభుత్వంలో డైరెక్ట్గా పరితెగించి ఎమ్మెల్యే స్వయంగా ఈవీఎంఐ ధ్వంసం చేసిన వచ్చి కూడా మనం చూసాం కాబట్టి ఎలక్షన్ కమిషన్ కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది ఎవరైనా గొడవలు సృష్టించాలని ప్రయత్నం చేస్తే ఏ మాత్రం కూడా ఆలోచించకుండా వెంటనే అరెస్ట్ చేస్తారో కూడా చెప్పిన నేపథ్యం కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నా